కుమార్, మనము TV9 screen మీద కూడా చూస్తున్నాము మిసైల్స్ యొక్క శకలాల్ని మనం చూస్తూ ఉన్నాం ఫోటోగ్రాఫ్స్ లో.
ఎవరైతే
సో ఎంత భారీ మిసైల్స్ అక్కడ విరుచుకుపడ్డాయి అన్నది ఈ దృశ్యాలు చూస్తే అర్థమవుతుంది. అయితే ఎల్అబీబీ మెట్రో స్టేషన్ పై మిసైల్ దాడి జరిగినట్టుగా తెలుస్తోంది. ప్రజెంట్ అక్కడ సిచ్యువేషన్ ఏమన్నా తెలుస్తోందా సుకుమార్? అప్డేట్స్ ఏమన్నా అందుతున్నాయా?
ముఖ్యంగా 8:30 తర్వాత, అంటే ఎప్పుడైతే వాళ్ళ టైం 8:30కి అక్కడ మొత్తం సైరన్స్ ఇవ్వడం, ఉన్న వాళ్ళందరినీ కూడా షెల్టర్స్ లోకి మూవ్ చేయడం, ప్లస్ పబ్లిక్ ప్లేసెస్ లో ఎవరైతే జనాలు ఉన్నారో వాళ్ళందరినీ అక్కడ నుంచి త్వరగా వెళ్ళిపోమని చెప్పి పోలీసు వాళ్ళు ఇన్ఫార్మ్ చేయడం, ఇవన్నీ జరిగిన అంటే ఇవన్నీ మొదలైన హాఫ్ అన్ అవర్ లోపలే దాడి జరిగింది. కాబట్టి మనుషులు ఎక్కడ వాళ్ళు అక్కడ లోపలికి వెళ్ళినప్పటికీ కూడా ఈ శిథిలాల కింద ఎంతమంది ఉన్నారు అనేది మాత్రం మనకి ఇప్పుడు తెలిసే అవకాశం లేదు. ఎస్పెషల్లీ మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ మీదనే ఫస్ట్ మొదటి దాడి జరిగినట్టుగా మనకి ఇప్పుడు కనిపిస్తున్న విజువల్స్ ద్వారా మనకి స్పష్టంగా అర్థమవుతుంది. సో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సంబంధించి అందులో ఎంతమంది ప్రయాణికులు ఉన్నారు, మెట్రో స్టేషన్స్ లో ఎంతమంది ఉన్నారు, వీటన్నిటిని మాత్రం, ఎందుకంటే నైట్ అవడం ఒకవైపు, మరోవైపు పవర్ సప్లై కూడా అక్కడ చాలా వరకు టెలిఅవీవ్ లో మనకి పవర్ సప్లై కూడా కట్ అయింది. మరోవైపు కొన్ని చోట్ల ఈ శకలాలు పడడం ఒక ఎత్తు అయితే మిజైల్స్ ఏవైతే పడ్డాయో అవి ఇంకా స్టిల్ ఫైర్ అవుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో వీటినన్నింటినీ కనుక మనం గమనిస్తే నెక్స్ట్ 2-3 అవర్స్ లో పరిస్థితి కంట్రోల్ తీసుకునే అవకాశాలు ఇజ్రాయెల్ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. బట్ ఇక్కడ ఒకటి మనం గమనించాలి, ప్రతి దాడి ఇమ్మీడియట్ గా చేస్తారా, స్ట్రాటజిక్ గా అమెరికాతో కలిసి చేస్తారా అనేది మాత్రం మనం వేచి చూడాలి. ఎందుకంటే ప్రస్తుతం ఇజ్రాయెల్ ముందున్న ఒకే ఒక టార్గెట్ డిఫెన్సివ్ గా వెళ్ళడం, వస్తున్న మిజైల్స్ ఏవైతే ఉన్నాయో వాటి నుండి ప్రజల్ని ఆస్తుల్ని కాపాడుకోవడం. సో ఈ విషయంలోనే ఇవాళ రాత్రి మొత్తం నడిచే పరిస్థితి మనకు కనిపిస్తుంది. రేపు ఉదయం మళ్ళీ దీని మీద అటు అమెరికా కావచ్చు, ఇటు యుఏఈ కావచ్చు, వీటన్నిటితోటి అన్ని దేశాలతోటి సంప్రదించిన తర్వాత మాత్రమే దాడికి దిగే అవకాశాలు ఇరాన్ మీద మనకి కనిపిస్తున్నాయి. బట్ ప్రస్తుతానికైతే డ్యామేజ్ కంట్రోల్ ఏదైతే ఉందో దాని మీద మాత్రమే ఇజ్రాయెల్ ఫోకస్ చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. నేత్ర,
సుకుమార్, ఇజ్రాయెల్ అమెరికా హెచ్చరించిన నేపథ్యంలో హై అలర్ట్ ప్రకటించి అక్కడ తమ దేశవాసుల్ని అలర్ట్ చేసింది కనుక బాంబ్ షెల్టర్స్ లోకి అందరూ వెళ్లిపోయి ఉంటారా, లేకపోతే ఎంత డ్యామేజ్ జరుగుండొచ్చు, ఎంతమంది ప్రాణాలు కోల్పోయి ఉండొచ్చు, ఏమన్నా అంచనాకు వస్తున్నారా?
ఇంతకు ముందు మనకి అధికారికంగా వాళ్ళు చెప్పింది దాదాపు 300 నుండి 350 మంది ప్రాణాలు కోల్పోయి ఉంటారు అని చెప్పి మనకి వార్తలు వస్తున్నాయి. కాకపోతే ఈ డ్యామేజ్ ముందుగానే అలర్ట్ సిస్టమ్ చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది, ఇజ్రాయెల్ టెక్నాలజీలో కూడా చాలా ముందుంటుంది కాబట్టి, ప్లస్ ఇరాన్ నుండి దాడి జరగబోతుంది అని చెప్పి ఎప్పుడైతే అమెరికా కూడా ఒక నివేదిక ఇవ్వడం, ఒక హెచ్చరిక ఇవ్వడం జరిగిందో, దీన్ని బట్టి చూస్తే మనుషులు అంటే ప్రజలు ఎవరైతే ఉన్నారో ఇజ్రాయెల్లో వాళ్ళు ప్రాణాలు, వాళ్ళ డెత్ టోల్ చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ప్రిపేర్డ్నెస్ ఉంది. మరోవైపు ఇలాంటి దాడులు జరిగితే ఎలా తప్పించుకోవాలి అనే విషయంలో కూడా ప్రతి పౌరుడికి అక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మనం గతంలో కూడా చాలాసార్లు చూసాం, ఇజ్రాయెల్లో కామన్ మ్యాన్ కి, కామన్ పీపుల్ కూడా గన్స్ ఇచ్చిన పరిస్థితి కూడా, AK-47 లాంటి గన్స్ ఇచ్చిన పరిస్థితి కూడా మనం చూసాం. సో దీన్ని బట్టి చూస్తే అక్కడ ఆల్రెడీ ప్రిపేర్డ్నెస్ ఒకటి ఉంది. మరోవైపు లోకల్ గా ఉన్న టెర్రరిస్ట్ గ్రూప్లు ఏమన్నా దాడులు జరిగితే వాళ్ళని కంట్రోల్ చేయడానికి కూడా పోలీస్ వ్యవస్థ చాలా స్ట్రాంగ్ గా ఉంది. సో ఈ టెక్నాలజీ ఇంత ఉండడం వల్ల ఇది అలసత్వం వహించింది ఆ ఇజ్రాయెల్ అనుకోవడానికి ఏమాత్రం మనకు అవకాశం లేదు. ఎందుకంటే ముందుగానే ప్రిపేర్డ్ అన్నారు. కాకపోతే వీళ్ళు ప్రిపేర్ కాకుండా ఉన్నది మాత్రం ఏంటంటే ఐరన్ డోమ్ సిస్టమ్ ఉన్నప్పటికీ కూడా వాటిని కూడా ఛేదించుకుంటూ పెద్ద పెద్ద మిజైల్స్ రావడం, అవి ల్యాండ్ అవడం, ఆ ల్యాండ్ అవడం తోటి డ్యామేజ్ జరిగింది. సో దీనివల్ల డెత్ టోల్ ఎక్కువగా ఉండే అవకాశాలు మాత్రం మనకి అంత ఎక్కువగా కనిపించడం లేదు. బట్ ఏదేమైనప్పటికీ కూడా నెక్స్ట్ 1-2 అవర్స్ లో ఇజ్రాయెల్ సంబంధించి డెత్ టోల్ కావచ్చు, లేకపోతే ఎన్ని మిజైల్స్ వాళ్ళని టచ్ చేసినాయి వాళ్ళ గ్రౌండ్ ని, ఈ టోటల్ డీటెయిల్స్ వాళ్ళు అధికారికంగా వెల్లడించే అవకాశాలు మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి. నేత్ర,
సుకుమార్, ఎన్ని క్షిపణులను ప్రయోగించింది అన్నది ఫిగర్ ఏమైనా మనకు తెలుస్తోంది? ఎందుకంటే 100కు పైగానే క్షిపణులను ప్రయోగించినట్టుగా తెలుస్తోంది.
113 మిజైల్స్ సోఫార్ అని చెప్పి కొన్ని వార్తలు వస్తున్నాయి. కానీ 100 కన్నా ఇంకా ఎక్కువ ఉండొచ్చు. ఎందుకంటే 83% మాత్రమే డిఫెన్సివ్ గా వెళ్ళగలిగారు, 17% మిజైల్స్ లాంచ్ అయ్యాయని చెప్పి కూడా ఒకవైపు చెప్తున్నారు. కాబట్టి ప్రాబబ్లీ అన్ని కలుపుకున్నా కూడా 115 నుండి 120 అలా ఒక నెంబర్ వరకు కూడా ఇరాన్ ప్రయోగించే ఛాన్సెస్ మనకు కనిపిస్తున్నాయి. బట్ ఏదేమైనప్పటికీ కూడా ఐరన్ డోమ్ ఏదైతే వెనక్కి పంపించిన మిజైల్స్, అక్కడికక్కడ డ్రాప్ చేసిన మిజైల్స్ ఏవైతే ఉన్నాయో అవి వాటి వల్ల పెద్ద ప్రాబ్లం లేదు. కానీ బట్ ఏవైతే దాన్ని కూడా చేంజ్ చేసుకుని లోపలికి వచ్చిందో ఇది మాత్రం మరింత జరిపినట్టుగా అక్కడ దానివల్ల ఎక్కువ డ్యామేజ్ జరిగినట్టుగా మనకు అర్థమవుతుంది.
రైట్ సుకుమార్, సో అదే.